అండి అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా చంద్రన్న కిట్లు పంపిణీ చేయబోతున్నారండి. మరి ఈ కిట్లో ఏమేమి ఉన్నాయి, ఎవరెవరికి ఈ కిట్లు అనేవి అందజేస్తున్నారు, ఎప్పుడు మరి ఇవి మనకు వస్తాయి అన్న విషయంపై డీటెయిల్గా తెలుసుకుందాము. దీంతో పాటుగా మరి మహిళలందరికీ కూడా రెండు చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. దాంతోపాటుగా కొంత అమౌంట్ను కూడా ఇవ్వబోతున్నారంట. ఆ విషయాలన్నీ మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. వీడియో నన్ను ఛానల్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు అందజేయడం జరుగుతుంది. ఓకే, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సంక్రాంతి కిట్లను అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ చంద్రన్న కిట్లను అయితే పంపిణీ చేశారండి. మనకి రంజాన్కి, క్రిస్మస్కి, అలాగే సంక్రాంతి ముఖ్యమైన పండుగలకి పంపిణీ చేసేవారనమాట. తర్వాత గతంలో ఉన్న ప్రభుత్వం అయితే ఈ కిట్లను అయితే ఆపివేయడం జరిగిందండి. మరి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చింది కాబట్టి ప్రతి పేదవాడు ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలి అన్న ఉద్దేశంతో మరి ఈ కిట్లను అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ చంద్రన్న కిట్లలో మనకి ఒక బ్యాగ్ లాగా తయారు చేసి దాంట్లో ఒక కేజీ కందిపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఆయిల్, బెల్లము, ఇంకా కొన్ని రకాల సరుకులు వేసి ఒక కిట్ లాగా తయారు చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మామూలుగా అయితే మనకి జనవరి ఫస్ట్ నుంచి బియ్యం పంపిణీ అయితే జరుగుతుంది కదా. బియ్యం పంపిణీ అయిపోయిన తర్వాత మరి చంద్రన్న కిట్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఈ చంద్రన్న కిట్లు అలాగే మహిళలకు ఇవ్వబోయే రెండు చీరలు కూడా మరి రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దీంతో పాటుగా సంక్రాంతి కానుకగా మరి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరంలో దాటి యాభై తొమ్మిది సంవత్సరంలో లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా అర్హత గల వారందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. మరి ఈ డబ్బులను నెల నెలా కాకుండా ఒకటేసారి సంవత్సరానికి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఒకసారి ఒకటేసారి బ్యాంకులో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. దీనిపైన ఇంకా ఆ డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయండి. ఇంకా ఫైనల్ అయితే అవ్వలేదు. మరి పదిహేను వందలు ఇస్తారా లేకపోతే పద్దెనిమిది వేలు ఇస్తారా అన్న దానిపైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. కాకపోతే మరి ఈ పండగకి పదిహేను వందలు లేకపోతే పద్దెనిమిది వేలు రెండిట్లో ఏదో ఒకటి అయితే మహిళలకైతే ఇవ్వడం జరుగుతుందండి. దీనిపైన మరి క్లారిటీ అయితే వచ్చేస్తుంది. దీంతో పాటుగా మరి చంద్రన్న కిట్లు అలాగే ఆడవారికి రెండు చీరలు పదిహేను వందలు కానీ పద్దెనిమిది వేల రూపాయలు కానీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉందో వారందరూ కూడా ఎలిజిబిలిటీ అనమాట ఈ ఈ కిట్లను తీసుకోవడానికి. మరి మీకు రేషన్ కార్డులు ఉన్నట్టయితే కనుక తప్పకుండా మీ రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళి తీసుకోండి. ఈ దీన్ని మీకు ముందుగానే అనౌన్స్ చేస్తారండి ఇచ్చే ముందు.
మనకి ఇంకా పండగకి ఎన్నో రోజులు లేదు కాబట్టి మనకి రెండు మూడు రోజుల్లోనే ఈ కిట్లు అనేవి పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. దీనికి సంబంధించి మరి పౌర సరఫరా శాఖ మంత్రి మంత్రి నాదెండ్ల మోహన్ మనోహర్ గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో కూడా చర్చించి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మనకి ఈ రోజు అయితే క్యాబినెట్లో మీటింగ్ కూడా జరిగిందండి. ఈ మీటింగ్లో ఈ చంద్రన్న కిట్ల పంపిణీపై కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. మనకి ఎప్పటి నుంచో చంద్రన్న కిట్లు పంపిణీ చేస్తామో చేస్తామని చెప్పడం జరుగుతుంది కాబట్టి మరి క్రిస్మస్కి ఇవ్వాల్సిందండి, కొన్ని కారణాల వల్ల, సాంకేతిక కారణాల వల్ల అది జరగలేదు కాబట్టి మనకి ఈ సంక్రాంతికి అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. సంక్రాంతికి తర్వాత దీని తర్వాత రంజాన్ పండుగ వస్తుంది కదండి, అప్పుడు కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేదలు ఉన్నారో వారందరూ కూడా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కిట్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి మరి బడ్జెట్లో అయితే బడ్జెట్ కూడా విడుదల చేయడం జరిగిందండి క్యాబినెట్ సమావేశంలో. ఓకే ఫ్రెండ్స్, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.